రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. ఈరోజు మనం పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తెక్కలపాడు గ్రామంలోని పసుపులేటి బ్రహ్మయ్య గారి నర్సరీలో ఉన్నాం. ఇక్కడ రైతులు గత కొన్ని సంవత్సరాలుగా షేడ్ నెట్లలో మిరపనారును పెంచి పంట సాగు చేస్తున్నారు. ఈ షేడ్ నెట్లలో గత నాలుగు సంవత్సరాల అనుభవం ఉన్న బ్రహ్మయ్య గారు ఈరోజు మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఎన్ని రకాల విత్తనాలు ఇక్కడ పోసారు? మీ దగ్గర ఏ విత్తనాలు అందుబాటులో ఉన్నాయో మా అగ్రి టీవీ ప్రేక్షకులు చెప్పగలుగుతారా?
మన దగ్గర వచ్చేసి బిఎస్ఎఫ్ వాళ్ళది ఆర్మోర్ ఒకటి, బుల్లెట్ రకం, నాంద నాందారి bullet two six two six,
ఉమ్. ఆ. ఉమ్. okay.
Shikharam, తేజ రకాలు, వెరైటీ రకాలు ఉన్నాయి.
ఆ. ఉన్నాయి. ఇప్పుడు మీ దగ్గర ఇవన్నీ విత్తనాలు పోయించుకున్నాయి కదా రైతులు, మీ దగ్గర ఏదైనా నారు అందుబాటులో ఉందా?
అవునండి. మన దగ్గర అంటే ప్రజెంట్ సూపర్ టెన్ రకం ట్రేకి వచ్చేసి రెండు రెండు విత్తనాలు వేసేది మనం పెంచిన ఓన్ మనం పెంచినవి ఉన్నాయి.
ఓకే.
అది.
చూసారుగా, మంచి నారు కావాలి అంటే కనుక మనం తెక్కలపాడు పసుపులేటి బ్రహ్మయ్య గారి నర్సరీని కాంటాక్ట్ అయితే మనకి చక్కగా నారు పెంచిస్తారు. వారి నెంబర్ మీకు కింద డిస్ప్లేలో వస్తుంది, ఒకసారి చూడండి.